మా జీతాలు, మా జీతాలు, మా జీతాలు. గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. వైఖరి, మా పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల మొండి వైఖరి. బయటికి రావాలి లోన ఉన్నటువంటి అధికారులు వెంటనే, బయటికి రావాలి లోన ఉన్నటువంటి అధికారులు వెంటనే. ఐక్యత. మా జీతాలు, మా జీతాలు, మా జీతాలు, మా జీతాలు రద్దు చేయాలి. యాభై ఒకటవ జీవోని, యాభై ఒకటవ జీవోని, యాభై ఒకటవ జీవోని, యాభై ఒకటవ జీవోని, మల్టీపర్పస్ విధానాన్ని, మల్టీపర్పస్ విధానాన్ని, మల్టీపర్పస్ విధానాన్ని. మా జీతాలు, మా జీతాలు, మా జీతాలు. మా పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి, గ్రామ పంచాయతీ కార్మికుల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి. రావాలి అధికారులు బయటికి, రావాలి అధికారులు బయటికి. అధికారులు, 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 గ్రామ పంచాయతీ అధికారులు, గ్రామ పంచాయతీ జిల్లా అధికారులు, గ్రామ పంచాయతీ జిల్లా అధికారులు.
మా యొక్క బీఆర్ఎస్ పార్టీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మీరు గత పది రోజుల నుంచి మాకు రావాల్సినటువంటి వేతనాల్లో కోత పెట్టి ఇవ్వటం జరుగుతుంది అని సమ్మె బాటను పట్టారు. ఆ యొక్క సమ్మె బాటకు మీకు మీరంతా కూడా న్యాయమైనటువంటి సమస్య ఇది. ఇటువంటి సమస్యని సృష్టించిన వాళ్ళు ఎవరంటే జిల్లా అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి స్పెషల్ ఆఫీసర్లు. గతంలో పన్నెండు వేల ఆరు వందల నుంచి మొదలుకొని పదిహేడు వేల వరకు కేటగిరీల వారీగా మీ అందరికీ కూడా వేతనాలు వచ్చేవి. అంటే అప్పుడు పాలక వర్గాలు ఉండేవి. అప్పుడు కూడా జీవో నెంబర్ యాభై ఒకటి ఉన్నా సరే తొమ్మిది వేల ఐదు వందల్ని అక్కడ ఉన్నటువంటి పాలక వర్గాలు అందరూ కూర్చొని ఈ అసలు ఈ పన్నెండు వేల నుంచి పదిహేడు వేల వరకే సరిపోదు, ఇంకా వేతనాలు పెంచాలి అనేటటువంటి ఆలోచనలో ఉన్నటువంటి పాలక వర్గాలు వెళ్ళిపోయాయి. వెళ్ళిపోయిన తర్వాత స్పెషల్ ఆఫీసర్లు వచ్చి మీతోటి అనేక రకాలుగా వెట్టి చాకరీ చేయించుకుంటూ మీకు ఇస్తున్నటువంటి పన్నెండు వేల ఆరు వందల నుంచి మొదలుకొని పదిహేడు వేల వరకు వచ్చేటటువంటి వేతనాల నుంచి కోత పెట్టి కనీసం తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు మీకు ఇస్తాం అని మొండిగా వ్యవహరిస్తూ ఈ యొక్క అధికారులు వ్యవహరిస్తున్నారు. దానికి మద్దతుగా ఈరోజు మేమందరం కూడా అఖిలపక్ష సమావేశం, సిపిఎం పార్టీ కానివ్వండి, సిపిఐ పార్టీ కానివ్వండి, అలాగే కుల సంఘాలు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది ఇంకా యువత బీఆర్ఎస్ పార్టీ అందరం కూడా ఒక ఒక తాటిపై వచ్చి కార్మికులకు అండగా నిలవాలి. మనందరం కార్మికుల కోసం పనిచేయాలి. వారికి వేతనాలు వచ్చేంత వరకు కూడా వారి తోడు నీడగా ఉండాలని ఆలోచన చేసి ఈరోజు అందరం కూడా మీ వెంటనే ఉంటాం. అధికారులు ఇప్పుడు బయటికి వచ్చి మీ యొక్క డిమాండ్స్ ని ఒప్పుకోవాలి. లేనిచో మనందరం కలిసి లోనికి ఇవాళ గ్రీవెన్స్ నడుస్తుంది, అధికారుల దగ్గరికి వెళ్ళి నిలదీయాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షులు రమేష్ గారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ధోరణికి
అదేవిధంగా గ్రామ పంచాయతీ కార్మికులందరికీ ముందుగా సిపిఎం పార్టీ వైపు నుంచి ధన్యవాదాలు. ఈరోజు గవర్నమెంట్ అవలంబిస్తున్నటువంటి విధానాలు తప్పుడు ధోరణి ప్రారంభ అవలంబిస్తూ ఉంది. దీంతో ఇవాళ ఉన్నటువంటి నిత్యావసర వస్తువుల ధరలు పెరుగుతున్నాయా తగ్గుతున్నాయా? ఏ వేతనమైనా ఒక వేతనం ఇచ్చేదాన్ని అమలుపరచాలి లేదా పెంచాలన్నా పెంచాలి. కానీ ఇస్తున్నటువంటి వేతనాన్ని తగ్గించేటువంటి రైట్ వీళ్ళకి ఎవరిచ్చారు అనేది మనం ఈరోజు ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. రెండోది, ఇవాళ నిత్యావసర వస్తువుల ధరలు ఈనాడు రేటు రేపు పెరుగుతూ ఉంది. మరి అవి ఎందుకు తగ్గియలేదు? అవి తగ్గిస్తే రేపు వేతనాలు తగ్గియమనండి. కానీ ఆ వేతనాలు తగ్గించి పెరుగుతున్నటువంటి ధరలకి అద్దు లేకుండా పోతా ఉంటే ఈరోజు కార్మికులు పడుతున్నటువంటి బాధల్ని ఎవరు పట్టించుకోవాలి అనేటువంటిది ఈనాడు ముందున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఈ పని చేసేటువంటి సఫాయి పని చేసేటువంటి కార్మికులు ఎవరయ్యా అంటే ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలకు చెందినటువంటి వాళ్ళు తొంభై తొమ్మిది శాతం ఉన్నారు. మరి అట్టడుగు వర్గాల ప్రజలు కాబట్టి వాళ్ళు బువ్వ తినకూడదా, వాళ్ళు కనీసం నీడ ఉండకూడదా, వాళ్ళు బట్ట కట్టుకోకూడదా అని చెప్పేసి అనేటువంటి సమస్యని ఈరోజు అధికారులు ఉత్పన్నం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని అధికారులకు ఒకటే హెచ్చరిక చేయదలుచుకున్నాం. ఇవాళ యొక్క గ్రామ పంచాయతీ ఉన్న ఉన్నటువంటి ఆరు పంచాయతీలే కాదు, ఈ మొత్తం రానున్నటువంటి కాలంలో ఇలా సమస్యలు కనుక పరిష్కరించకపోతే మండల వ్యాప్తంగా ఉన్నటువంటి పంచాయతీ ఆఫీ సిబ్బందిని మొత్తాన్ని సమీకరణ చేస్తాం. అప్పటికీ ప్రభుత్వ అధికారులు దిగిరాకపోతే జిల్లా వ్యాప్తంగా దీన్ని ఉద్యమంగా మార్చి, అప్పుడు కూడా రాకపోతే రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా మార్చి ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఈ కార్మిక వర్గం మీద ఉంది. అదేవిధంగా ఈ అఖిలపక్ష పార్టీలు కూడా ఈ రోజు వీళ్ళతోటి అనేకమైనటువంటి సాధక బాధకాలలో భాగం భాగస్వాములు అవుతా ఉన్నాం. కాబట్టి రేపు రానున్నటువంటి కాలంలో మీ కష్టాలు, మీ సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు ఈ అఖిలపక్ష కమిటీలు, అఖిలపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు, అదేవిధంగా కార్మికులకు అండదండలుగా ఉండి వీళ్ళ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు సిపిఎం పార్టీ తోడుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం.
అనే సమయానికి మన పోలీస్ డిపార్ట్మెంట్ ఏఎస్ఐ గారు మనకు సహకరించి సార్ని ఇక్కడికి రప్పించారు. ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఒక జిల్లా అధికారి మన దగ్గరకు వచ్చి సమస్య తీవ్రతను బట్టి కదిలి రావడం అనేది మన మొట్టమొదటి విజయంగా మనం భావించాం.
కార్మికులతో పాటు అఖిల పక్షం కూడా గత రెండు మూడు రోజుల నుంచి సోషల్ మీడియాలో మీడియాలో మనం చేస్తున్నటువంటి పోరాటానికి ఇప్పటికే పోలీసు యంత్రాంగం కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్ళింది అనేది ఇప్పుడు అర్థమైంది. ఇప్పుడు సార్ చెప్పేది ఏంటంటే, డిపిఓ గారు, మేము ఈ సమస్యని కమిషనర్ గారికి కలెక్టర్ ద్వారా పంపించాము. ఈ జిల్లాలో పన్నెండు గ్రామ పంచాయతీలకి మూడు వందల మంది కార్మికులకి ఈ సమస్య ఉంది. కాబట్టి మేమేం చేయాలి అనే విషయాన్ని పైకి పంపించారు. మనం ఏదైతే కోరుతున్నామో గతంలో ఇచ్చినటువంటి జీతం మాత్రం మాకు ఇవ్వండి, ఒక్క పైస కూడా ఎక్కువ అవసరం లేదని చెప్పేసి డిపిఓ గారికి మనం రాతపూర్వకంగా ఇచ్చాం. అట్లాగే నాయకులందరూ కూడా అదే మాటలు చెప్పారు. వాళ్ళు చెప్పేది ఏంటంటే, మీ వైపునే మేము ఉన్నాం, యాభై ఒకటో జీవో అమలు చేసినప్పటికీ అంత కాకుండా అదనంగా గ్రామ పంచాయతీలో వచ్చినటువంటి నిధుల్ని మీరు ఎంత అడ్జస్ట్మెంట్ చేసుకుంటే అంత చేసుకొని అదనంగా మీరు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వమే ఈ జీవోని తీసుకొచ్చి మా అధికారులకు చేతులకు సంఖ్యలు వేయడం వల్ల మేమేం చేయలేకపోతున్నాం అని చెప్పేసినటువంటి పరిస్థితి ఈరోజు డిపిఓ గారు చెప్పారు. డిపిఓ గారికి ఒకటే చెప్తున్నాం, మనము పాలకవర్గం అయిపోయిన తర్వాత నుంచి ఒక్క సంవత్సరం అయింది ఇప్పటికి. అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ యాభై ఒకటవ జీవో గుర్తుకు రాలేదా అని చెప్పేసి మనం అడగాలి. ఆ తర్వాత ఇప్పుడే కొత్తగా పన్నెండు పంచాయతీలలోనే ఈ సమస్య వచ్చిందని చెప్పేసి ఇప్పుడు చెప్తా ఉన్నారు. మరి ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎన్ని పంచాయతీలలో అన్ని పంచాయతీల ఈ సమస్య రావాలి కదా. కాబట్టి ఎక్కడైతే ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి ఈ వేతనాలు ఏవైతున్నాయో అవన్నీ వీళ్ళకి ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఎక్కువ తీసుకుంటున్నారు కాబట్టి అనేటువంటి ఒక కుట్ర దీంట్లో దాగుందనేది ఈ సందర్భంగా మాకు అర్థమైనటువంటి విషయం ఉంది. కాబట్టి ఈ కుట్రని ఖచ్చితంగా బద్దలు కొట్టాలి. సిఐటియుగా అనేక రకాల ఉద్యమాలు పోరాటాలు చేసినటువంటి చరిత్ర ఉంది. ఎక్కడా కూడా ఒక్క పైసా తగ్గలేదు. నాయకులందరూ గమనించుకోవాలా, ఎక్కడా కూడా మున్సిపాలిటీలో పోరాటం చేసినా, పంచాయతీలో పోరాటం చేసినా, సింగరేణి కాంట్రాక్ట్ వర్కర్లో పోరాటం చేసినా, ఎక్కడ కూడా చేసినా ప్రభుత్వం చట్ట ప్రకారమే పోరాటం చేసినాం. ఆ రకంగానే జీతాలు పెంచుకున్నాం తప్ప జీతాలు తగ్గించుకున్నటువంటి చరిత్ర ఏనాడు లేదు. కానీ అతి దౌర్భాగ్య పరిస్థితిలో కొత్తగూడెం జిల్లా కేంద్రంలో లక్ష్మీదేవిపల్లికి గతి పట్టడం అనేది చాలా దౌర్భాగ్యకరమైనటువంటి అంశం ఇది. కాబట్టి అధికారులు వస్తారు, స్మూత్ గా చెప్తారు, చల్లగా చెప్తారు, మంచిగా వెళ్ళిపోమని మనకు చెప్తారు. దీనికే మనం వెనకడుగు వేయాల్సినటువంటి అవసరం లేదు. లెటర్ ఇస్తాం మీకు, మీరు విరమించండి సమ్మె అని చెప్పేసి అంటున్నారు. లెటర్ కాదు మాకు కావాల్సింది, ఖచ్చితంగా గతంలో జీతం ఎంత ఉందో అంత వచ్చే వరకు ఈ పోరాటాన్ని తగ్గేదే లేదని చెప్పేసి అధికారులకు ఘంటాపదంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి సందర్భంగా తెలియజేయాలి. కాబట్టి అఖిలపక్ష పార్టీలు మళ్ళీ రేపు ఉదయం అదే టెంట్లో కొనసాగింపు విధంగా రేపు పదకొండో తారీఖు పదకొండో రోజు కాబట్టి ఆ పదకొండో రోజులో పన్నెండో రోజు ఏం చేయాలి, పదమూడో రోజు ఏం చేయాలి, మన సమస్య తీరే వరకు ఏ విధంగా చేయాలనేటువంటి ఒక ప్రణాళిక బద్ధమైనటువంటి పోరాటాన్ని ఇక మీరు కార్మికులే కాదు, రాజకీయ పార్టీలు కూడా రంగంలోకి దిగినాయి. రోజు మన టెంట్ వద్దకు రావాలి, మన సమ్మెకు మద్దతు తెలియజేయాలి. ఈ పోరాటంలో భాగస్వాములయ్యి పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా అఖిల పక్షం అందరూ కూడా ఇప్పుడు ఎట్లయితే కదిలి వచ్చామో ఆ విధంగానే మన సమ్మెకు మద్దతు తెలియజేసినటువంటి అఖిల పక్ష నాయకులందరికీ కార్మికుల తరఫున పోరాటాన్ని అభినందనలు తెలియజేస్తూ ఇప్పుడు మనము రేపు అక్కడ జరిగేటువంటి టెంట్ టెంట్ దగ్గర జరగాల్సినటువంటి మీటింగ్ మళ్ళీ అఖిలపక్ష మీటింగు అక్కడే పెట్టుకున్నాము ఉదయం పది గంటలకి. అప్పటి వరకు మనం ఎటువంటి పోరాటాన్ని వెనక్కు తగ్గుదామా, పోరాటం చేద్దామా? మీరు మీరు ఇప్పుడు అధికారులు చెప్తారు, ఇప్పుడు సమ్మె విరమించండి, మీకు కాగితం పంపిస్తామని. కాగితం వచ్చేదాకా ఏముందో చదవాలి, ఆ కాగితంలో మనకు అనుకూలంగా ఉందా వ్యతిరేకంగా ఉందా అని చూడాలి. ఆ తర్వాత మళ్ళీ యూనియన్లు పార్టీలు మళ్ళీ కూర్చోవాలి, ఆ తర్వాత నిర్ణయం ఉంటుంది. ఇక మీ నిర్ణయం కాదు ఇప్పుడు, ఇది మీ నిర్ణయం కాదు, ఇది రాజకీయ పోరాట నిర్ణయం. ఈ రాజకీయ పోరాటంలో ఎవరు గెలుస్తారో ఎవరు ఓడతారో తేల్చుకోవాల్సినటువంటి అంశం కూడా ఉందని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్మిక వర్గానికి తేలాలి. కాబట్టి మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ జీవో వచ్చింది. టిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు యాభై ఒక్క జీవో రెండు వేల పద్దెనిమిదిలో వచ్చింది, పద్దెనిమిది పంతొమ్మిది పద్దెనిమిదిలో వచ్చింది. దాంతో పాటు మీ ఆర్థికంగా ఎంత ఉందో అంత పెంచుకోమని కేసీఆర్ చెప్పిండు. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలియదా? మరి జీవో ఇచ్చేసి అంటున్నారు, మీరు అమలు చేసుకోండి అంటున్నారు. కాబట్టి అప్పుడు ఏదైతే మనం పోరాటం చేసినటువంటి వేడి ఏదైతుందో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ వేడిని తగిలిద్దామా వద్దా? తగిలియాలా వద్దా? ఖచ్చితంగా తగిలించాల్సిందే. వాళ్ళు టెంట్ దగ్గరకు వచ్చి మీరు సమ్మె విరమించాలి అంటే మాత్రం పన్నెండు వేల ఆరు వందల నుంచి పదిహేడు వేల వరకు మాకు జీతం ఇచ్చే వరకు ఇక్కడ నుంచి కదిలేదు లేదు. ఈ ఉద్యమము ఈ మండల కేంద్రానికే కాదు, ఈ జిల్లాకు మొత్తం, ఈ రాష్ట్రానికి మొత్తం అవలంబించేలా ఆచరణ వ్యాప్తంగా చేసే విధంగా మేము సిఐటియుగా ఖచ్చితంగా ఈ కార్య కార్యాచరణలో ముందు భాగంలో ఉంటూ కార్మికులకు అండగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అన్నలకి అట్లాగే అఖిలపక్ష నాయకులందరికీ అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగించినట్లు ప్రకటిస్తా ఉన్నాను. కాబట్టి అందరూ యథావిధిగా మీరు బాక్సులు తెచ్చుకుంటే ఇక్కడ తినండి, లేదంటే మళ్ళీ యథావిధిగా వ్యాన్ ఎక్కి టెంట్ దగ్గరికి పోయి అక్కడ భోజనాలు చేయవలసిందిగా కోరుతూ మళ్ళీ టెంట్ దగ్గరికి మళ్ళీ మూడు గంటలకు మనం కలుసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా?